Welcome to Hit T V. నేను మీ నిర్మల. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ గురించి కూడా దాదాపు ఇరవై ఐదు మంది పైన కేసు నమోదవడం కూడా జరిగింది. అసలు ఈ నమోదైనాక కూడా మరి కొంతమంది సెలబ్రిటీలు ఏమో పోలీసుల ముందు హాజరవుతున్నారు, కొంతమంది మాత్రము అసలు పోలీసుల ముందు హాజరవ్వడానికి రాలేదు. అలాగే వాళ్ళ ఫోన్లకు కూడా స్పందించని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి బెట్టింగ్ యాప్స్ నేను చెయ్యలేదు, వాళ్ళు చెయ్యమంటేనే చేశామని చెప్పి నిన్న రీతు చౌదరి కూడా పోలీసుల ముందు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. మరి అలాగే విష్ణుప్రియ కూడా పోలీసులకు కొన్ని వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. తన నుంచి కొన్ని సేకరించారు పోలీసుల ఆధారాలు కూడా. అంతేకాదు మరి మిగతా వాళ్ళను కూడా ఇరవై ఐదో తారీఖున హాజరు కావాల్సిందిగా పోలీసులు అయితే చెప్పడం జరిగింది. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ పైన ఎందుకు ఇంత డిలే చేస్తున్నారు వీళ్ళు నేరస్తులని కూడా ఆలోచించాల్సిన సమయం కూడా వచ్చింది. అసలు ఎలాంటి శిక్షలు వర్తిస్తాయి వీళ్ళకి, వాళ్ళు నెగ్ నెగ్లెక్ట్ చేస్తే ఇంకా వాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిణామాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు మన ముందు అడ్వకేట్ పప్పి గౌడ్. మరి తనని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి
హాయ్, నమస్తే.
మేడం. అసలు ఈ బెట్టింగ్ యాప్ ఎందుకంటే అది జరగబట్టి కూడా ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ అవుతుంది.
యాహ్!
బెట్టింగ్ యాప్స్ గురించి వాళ్ళ పైన కేసు నమోదైంది. ఫస్ట్ డేనేమో లెవెన్ మెంబర్స్ పైన కూడా కేసు నమోదైంది.
అవును.
ఇప్పుడు తీరా చూస్తే ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అంటే ఒక ఇరవై ఐదు మంది మీద కేసు నమోదైంది. పంజగుట్టలో పదకొండు మందిది అయింది, మిగతా వాళ్ళందరిది కూడా మియాపూర్ పోలీస్ స్టేషన్లో అయింది.
అవును. నా దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ గూడా ఉంది దానికి సంబంధించి.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ డేనేమో ఓన్లీ సోషల్ మీడియా యూట్యూబర్స్ అలాగే టీవీ యాంకర్ల పైన వచ్చింది కాబట్టి పోలీసులు కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళు ఒక అడుగు స్టెప్ ముందుకేసి కూడా చాలా ముమ్మరం చేశారు కేసుని అని చెప్పేసి సీరియస్గా తీసుకుంటున్నారని హాట్ టాపిక్ అయింది.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
కానీ ఇరవై ఐదు మంది మీద కేసు అయిన తర్వాత అక్కడ ఉన్నది హీరోలు హీరోయిన్లు కదా.
స్ హ్మ్.
హీరోలు హీరోయిన్లు అయ్యేసరికి ఏమైపోయిందంటే హై లెవెల్ వాళ్ళు వచ్చేసారు అక్కడికి.
హ్మ్.
హై లెవెల్ వాళ్ళు వస్తే మరి పోలీసులు ఏమో ఒక పరంగా ఏమంటున్నారంటే దీని వెనకాల ఎవరున్నా ఎంత పెద్ద వాళ్ళైనా వదలము అంటున్నారు. కానీ ప్రజలేం కామెంట్ పెడుతున్నారంటే వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేసుకోరు కదా ఇంత చిన్న కేసు కోసము అంటున్నారు. కానీ బెట్టింగ్ అనేది చాలా పెద్ద నేరం. అలాంటిది మరి వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు అనుకోవచ్చా సినిమా తారలు? ఎందుకంటే వాళ్ళ మీద ఒకవేళ వాళ్ళు నిందితులుగా ప్రూవ్ అవుతే గనక వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడవచ్చు అంటారు?
ఓకే. ఫస్ట్ ఆహ్, బెట్టింగ్ అనేది ఎవరు చేసినా, ఎలా చేసినా అది నేరం.
ఓకే.
సో, మనం ఏదైతే ఉన్నామో మొన్న ఆహ్, యూట్యూబ్ సెలబ్రిటీస్, చిన్న చిన్న యాంకర్సు ఇందులో <smacks lips> నేరస్తులుగా మనకు కనిపించారు. అండ్ మోరోవర్ నిన్న మనం చూసిన సంఘటనలో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ లైక్ రానా లాంటి వాళ్ళు ఇంకా చాలామంది, కొంతమంది.
అవును.
సో, వాళ్ళ ఎఫ్ఐఆర్ అయితే మన దగ్గరుంది. వాళ్ళకు హ్మ్, ఈ ఈ పోలీస్ వాళ్ళు ఏసిన సెక్షన్‌లు ఏందంటే త్రీ ఎయిటీన్ క్లాజ్ ఫోర్. ఇది ఏందంటే కొత్తగా వచ్చిన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బీఎన్ఎస్ యాక్ట్ కొత్తగా ఇంప్లిమెంట్ అయిన యాక్ట్ ప్రకారము ఆహ్, త్రీ ఎయిటీన్ అంటే ఇంతకుముందు మనకు ఫోర్ ట్వంటీ చీటింగ్ కింద ఉండేది. సో, ఇప్పుడు ఇది చీటింగ్ అప్లై అయింది వీళ్ళకు. యాక్చువల్‌గా ఇదేందంటే సెక్షన్స్ అన్నీ వచ్చేసి read with one one two కూడా ఏసారు.
ఆహ్, ఏదైతే ఈ ఈ పోలీస్ వాళ్ళు ఏసిన సెక్షన్‌లో వీళ్ళ పైన అయితే చీటింగ్ చేశారనమాట వీళ్ళ పైన.
హ్మ్. హ్మ్.
Three eighteen ఆహ్, one one two read with and forty nine B N S act.
హ్మ్.
ఈ సెక్షన్‌ల ముఖ్యమేంది అంటే చీటింగ్ అనేది ఎవరైతే ఎవరినన్నా అంటే తెలుసు కదా మనకు నార్మల్‌గా ఎవరినన్నా చీట్ చేస్తే, ఇన్‌స్టిగేట్ చేస్తే, సో, ఈ సెక్షన్ అనేది అప్లై అవుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ మోరోవర్ ఇది మ్యాజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ కోర్ట్‌లో ట్రయల్ అయితుంది.
Okay.
Seven years punishment and fine.
Okay.
And moreover ఏంది అంటే ఈ సెలబ్రిటీస్‌కి తెలుసనమాట. ఈ ఈ సెక్షన్‌ల గురించి వీళ్ళు బెట్టింగ్ ప్రమోట్ చేసే ముందు వీళ్ళకన్ని అవగాహన ఉంటది. వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు.
యెస్.
<smacks lips> వీళ్ళకు నన్ ఆఫ్ ఇది. ఈ సెక్షన్‌లు అనేది నార్మల్ అనమాట. అండ్ మోరోవర్ ఇక్కడ ఫ- సెక్షన్ ఫార్టీ నైన్ ఏసారు బీఎన్ఎస్‌లో.
హ్మ్.
ఇది ప్రమోట్ చేయడం, ఇన్‌స్టిగేట్ చేయడం, ఒక క్రైమ్‌ని చెయ్యి అని చెప్పడం అనమాట. అంటే ఈ క్రైమ్ ఎవరైతే చేసారో ప్రమోట్ చేసారు.
ఓకే.
అండ్ మోరోవర్ కొంతమంది ముంగటికొచ్చి మళ్ళీ నేను చెయ్య చేసినా కానీ నన్ను క్షమించండి.
హ్మ్. అవును.
అండ్ వాళ్ళు చేతులెత్తి దండం పెట్టి వీడియోస్ పెడుతున్నారు మళ్ళీ రిటర్న్.
అవును. అవును.
అయితే మనం మర్డర్ చేసి ఇంకేదైనా హత్య చేసిన తర్వాత మనం వచ్చి దండం పెట్టేస్తే వాళ్ళకి శిక్ష అయితే తప్పదు గదా! అండ్ మోరోవర్ ఇంకా వాళ్ళకి తెలవని విషయం ఏందంటే అట్లా వీడియోలు పెట్టడం వల్ల కోర్ట్‌కి అడ్మిట్ అంటే నేను నేరం చేసినాను, ఒప్పుకుంటున్నా అని వాళ్ళు ఇంకా ఎవిడెన్స్ చూపిస్తున్నారు మనకు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ విషయం తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ నేరం అనేది ఎవరు చేసినా నేరం అది.
హ్మ్.
పెద్ద సెలబ్రిటీ ఉండని, చిన్న ఎవరైనా యాంకర్ ఉండని, యూట్యూబర్ స్టార్ ఉండని, ఎవరున్నా కూడా నేరం అనేది నేరము.
హ్మ్. హ్మ్.
అండ్ మోరోవర్ ఇక్కడ section sixty six D I T A act ఉంది.
ఓకే.
Information technology act two thousand కింద చేశారు. ఇది ఏదైతే ఉందో కంప్యూటర్‌ని యూజ్ చేస్తూ ఆహ్, దానిపైన మనము ఏదైతే ఆహ్, రిసోర్సెస్ కంప్యూటర్ రిసోర్సెస్ అనమాట.
ఓకే.
అంటే దాని మీద మనం ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేయడం, ఇన్‌స్టిగేట్ చేయడం ఈ ఈ సెక్షన్ అప్లికబుల్ అయిందనమాట వీళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ మెయిన్ మనకొచ్చేసి తెలంగాణ గేమింగ్ యాక్ట్.
హ్మ్.
ఇది వచ్చేసి స్టేట్ యాక్ట్ అనమాట.
ఓకే.
ఈ ఇప్పుడు ఇదంతా బీఎన్ఎస్ అనేది ఆల్ ఓవర్ ఇండియాకి ప్- వర్తిస్తుంది. అంటే ఎవరు చేసినా తప్పు ఆల్ ఓవర్ ఇండియాకి వర్తి- వర్తిస్తుంది బీఎన్ఎస్ యాక్ట్ అనేది.
హ్మ్.
ఈ తెలంగాణ స్టేట్ గేమింగ్ యాక్ట్ అనేది నైన్టీన్ సెవెంటీ ఫోర్‌లో ఇంప్లిమెంట్ అయింది.
హ్మ్.
సో, ఇది ఏం చెప్తుందంటే ఆహ్, ఎవరైతే సెక్షన్ త్రీ వేశారో అండ్ త్రీ క్లాజ్ ఏ ఉంది అండ్ ఫోర్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఏదైతే గేమింగ్ ఆన్‌లైన్ గేమింగ్ అసిస్ట్ చేయడం సెక్షన్ త్రీ కింద వర్తిస్తుంది.
ఓకే.
అంటే వీళ్ళు అసిస్ట్ చేశారు. మీరు సో అండ్ సో ఆహ్, ఆడండి, చేయండి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అండ్ త్రీ వచ్చేసి మోసపూరిత వ్యాపారం అంటే ఆహ్, by companies.
Okay.
ఆహ్, అఫెన్స్ బై కంపెనీస్ అనమాట. క్లాజ్ ఏ అనేది. సెక్షన్ ఫోర్ కూడా అప్లై చేశారు.
హ్మ్.
ఇదేందంటే ఏదైతే మీరు ఆడే గేము మనీతో సంబంధించింది ఉండొద్దు. మనం గూడా నార్మల్‌గా ఇన్ జనరల్‌గా ఫ్రెండ్స్ కానీ, ఎవరన్నా గానీ గేమ్స్ ఆడతాం.
హ్మ్.
లైక్ కార్డ్స్ కానీ ఏదైనా ఆడొచ్చు. ఎక్కడైతే మనీ అక్కడ కనిపిస్తుందో that is illegal.
okay. హ్మ్.
సో, మీరు ఎంటర్‌టైన్‌మెంట్ కోసం నార్మల్‌గా ఆడొచ్చు.
హ్మ్.
ఎక్కడైతే మనీ అనేది ట్రాన్సాక్షన్ మనం చూడొచ్చు. విష్ణుప్రియ గారిది నిన్న ఫోన్ సీజ్ చేశారు.
హ్మ్. అవును.
లైక్ తన ఫోన్‌లో ట్రాన్సాక్షన్ జరిగింది. ఈడీ కూడా చెక్ చేశారు. ఈడీ ఏ ఈడీ చెక్ చేస్తే ఆహ్, టాక్స్ ఎంత అనేది అంతా చూసింది.
హ్మ్.
తను ఒప్పుకుంది.
హ్మ్. హ్మ్.
అండ్ తన ట్రాన్సాక్షన్ అనేది డబ్బులనేది తనకు పడిపోయినాయి.
అవును.
అదంతా జరగడం ఆహ్, ఫోన్ కూడా సీజ్ అయింది.
<clears throat> అవును. అవును.
అండ్ ఇంకోటేందంటే ఈ గేమింగ్ యాక్ట్ అనేది ఆహ్, తెలంగాణ స్టేట్‌కి సంబంధించింది.
హ్మ్.
ఫస్ట్ నేను చెప్పిందేంటంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆహ్, ఇది స్టేట్ యాక్ట్ కాబట్టి ఒక అడుగు ముందుకేసి తను కొంచెం ఏదైనా సెక్షన్స్‌ని కొంచెం ఇంకా వెయిటేజ్ పెంచాలి.
హ్మ్. ఆ!
ఈ యువత అనేది ఇప్పుడు బేసిక్‌గా చెప్పాలంటే ఈ సెక్షన్స్‌కి బెయిలు ఇవన్నీ వాళ్ళకి అవగాహన ఉంటుంది. <smacks lips> అరే కోర్ట్సు, లాయర్సు వీళ్ళ దగ్గరికెళ్తే ఇప్పుడు నేను ఒక విధంగా చెప్తా.
హ్మ్.
ఇంకొకరు ఒక విధంగా చెప్తారు. ఇప్పుడు ఏందంటే స్టేట్ యాక్ట్‌ని ప్రతి స్టేట్‌కి ఒక్కొక్క యాక్ట్ ఉంటుందన్నమాట. ఇది గేమింగ్ యాక్ట్ అనేది.
అవును.
సో, ఈ Telangana gaming and act Revanth Reddy sir గారు ముందుకొచ్చి కొద్దిగా దీన్నేమన్నా అంటే సైబర్ క్రైమ్స్ వింగ్స్‌తో ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆహ్, వాళ్ళకు అంటే ఆహ్, ఏదైనా ఇమ్మీడియేట్‌లీ యాక్షన్ ఉండేటట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సెక్షన్ ఈ యాక్ట్‌ని మళ్ళీ ఒక చేంజెస్ సార్ చేయిలో ఉంది కాబట్టి, రేవంత్ రెడ్డి గారి చేయిలో ఉంది కాబట్టి, తను ఏదైనా ముందు స్టెప్ తీసుకొని సైబర్ క్రైము, ఇంకోటి పోలీస్ హయ్యర్ అథారిటీస్‌తో డిస్కషన్స్ చేసి, ఇట్లా ఇమ్మీడియేట్‌లీ ఏదైనా అంటే ఆన్‌లైన్ గేమింగ్స్ కానీ, యాప్స్ అనేది చూడడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న విష్ణుప్రియ దాంట్లో చాలా యాప్స్ దొరికినాయి.
అవును.
సో, అండ్ యాప్స్ మనకు డౌన్‌లోడ్ చేయడానికి వీలు పడకుండా ఉండడానికి ఇవన్నీ ఆపడము.
హ్మ్. హ్మ్.
ఇది మెయిన్ ఏందంటే తెలంగాణ గవర్నమెంట్ ఎవరైతే మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారి చేతిలో ఉంటుంది.
హ్మ్.
సో, ఆయన ఒక అడుగు ముందుకైతే ఏసి ఇవన్నీ పరిష్కరించుకోవడానికి మనకైతే ఆహ్, బావుంటుంది.
హ్మ్. ఉంటుంది. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే.
హ్మ్.
కాకపోతే రెండు వేల పదిహేడు అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడే ఈ యాప్‌లన్నీ కూడా బ్యాన్ చేసింది.
అవును.
Betting apps.
అవును.
అప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు.
యెస్.
ఆహ్, బ్యాన్ చేశారు. బ్యాన్ చేసిన తర్వాత కూడా ఇవి ఆ వెబ్‌సైట్‌లో ఓపెన్ అవ్వడం బట్టే ఆ తర్వాతే యూత్ అనేది బాగా అడిక్ట్ అయ్యారు.
హ్మ్.
వీళ్ళు ప్రమోట్ చేయడం బట్టి.
అయితే ఇక్కడ మనం ఆ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ అని గాకుండా సో, ఈ యాప్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్‌లోడ్ అవుతున్నాయి.
మెయిన్. హ్మ్.
మీరన్నట్టు అవుతున్నాయి.
అవును.
సో, దీనికి గాను ఏందంటే అదే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది ఏదైతే సైబర్ క్రైమ్స్ కమిటీ ఏదైతే వింగ్స్ ఉంటాయో ఆహ్, వాళ్ళకి ఇది సాధ్యమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఎవరిని బ్లేమ్ చేసేది ఉండదు.
హ్మ్.
అది ఏదైతే సైబర్ క్రైమ్స్ వాళ్ళు వింగ్స్‌ని యూజ్ చేసుకొని మనం మున్ అది ఇదైతే ఆపడం జరుగుతుంది.
అవును. ఎందుకంటే ఇంతకుముందు గతంలో కూడా టిక్‌టాక్ యాప్‌లో ఆహ్, చాలా వల్గారిటీ వీడియోస్ అప్‌లోడ్ చేస్తున్నారని చెప్పేసి మొత్తం బ్యాన్ చేయడం జరిగింది.
యాహ్! అవును. అవును.
ఇప్పుడు అది ఓపెన్ అవ్వట్లేదు. ఈ వీటిపైన కూడా అలాగే యాక్షన్ తీసుకుంటే బావుంటది అని చెప్పేసి మీరు చెప్తున్నారు.
యాహ్! అవును.
అది కరెక్టే. కాకపోతే హైయర్ డిపార్ట్‌మెంట్, పోలీస్ డిపార్ట్‌మెంట్ వాళ్ళని కూడా ఒక టీమ్‌గా ఏర్పాటు చేస్తే బావుంటది అని అంటున్నారు కదా!
ఆ! అయితే మీరు ఈ హైయర్ డిపార్ట్‌మెంట్ అంటే ఇందులో ఒక వ్యక్తి పోలీస్ ఆఫీసర్ గూడా క్రేజ్ డ్రెస్ ఏసుకొని ఆ!
నేనదే చెప్తున్నా. కిరణ్ అని అని అది కానిస్టేబుల్ హబీబ్ నగర్ హబీబ్ నగర్ పిఎస్ కానిస్టేబుల్ కూడా కిరణ్ గారు నిన్న ఇక్కడ పంజాగుట్ట పిఎస్ పిఎస్ లో కూడా పోలీసుల ముందు హాజరయ్యారు.
యాహ్! కిరణ్ తన పేరు. హ్మ్. అవును.
తను తను ఒక యూనిఫామ్ ధరించి బాధ్యత గల పోలీస్ ఆఫీసరే, తనే ప్రమోట్ చేశారు.
యాహ్!
ఇంకా మరి పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద ఎలా చర్యలు తీసుకుంటారంటారు?
అయితే ఇది పర్సనల్‌గా సెక్షన్స్ అనేది అందరికి ఒకటే విధంగా వర్తిస్తుంది.
ఆ,
డిఫరెంట్‌గా ఈ డిపార్ట్‌మెంట్ వాళ్ళకి ఒక సెక్షన్, ఆ డిపార్ట్‌మెంట్ వాళ్ళకని ఏముండదు.
ఆ,
Every section applicable, every person for same ఈక్వల్‌గా ఉంటుంది పనిష్మెంట్ అనేది.
ఓకే ఓకే.
సో, ఇది ఆహ్, తను ఏసుకున్న డ్రెస్ దాన్ని కంపారిజన్ చేస్తే అద్ ఎవరైతే డి డీసీపీ గారు, ఎస్‌పీ గారు వాళ్ళ ఒక వాళ్ళ ఆహ్, సమక్షంలో తినకేదైనా సస్పెన్స్ కానీ, అది గాని ఇష్యూ చేస్తారు.
ఉమ్, ఉమ్.
అది వాళ్ళ పర్సనల్ అనమాట. అంటే కానీ చూడడానికి కొద్దిగా బావుండదనమాట. ఒక్ చూస్తుంటే క్రేజీ అనిపిస్తుంది. పోలీస్ యూనిఫార్మ్ ఏసుకొని తను ఆహ్, అసిస్ట్ చేస్తున్నాడు, ప్రమోట్ చేస్తున్నాడు యువతని.
అదే కదా. ఆ, అవును.
అండ్ మోరోవర్ నేను చెప్పేదేంటంటే ఈ సెక్షన్సే కాకుండా ఇది one one two read with అని ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదేంటంటే unauthorised sale ticket, unauthorising betting and promoting అనమాట ఇది.
ఉమ్,
సో, ఈ section read with one one two అనేది.
ఉమ్,
సో, ఈ సెక్షన్సే కాకుండా లాజికల్‌గా అంటే ఒక లాయర్‌గా నేనేం చెప్తున్నానంటే ఈ సెక్షన్స్ గురించి ప్రతి వ్యక్తికి వీళ్ళందరికీ ఈ బెట్టింగ్ ఆడే వాళ్ళకు ఈజీగా అవగాహన ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి ఎవరో లాయర్ ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా పర్సనల్ రా లాయర్స్ కానీ ఉంటారు.
ఉమ్, ఎస్. ఉమ్,
ఇప్పుడు వా ఈ ఇది సపోజ్ ఇది ఇది చే దీని నుంచి బయటపడడానికి ఇప్పుడు sixty six D I T A act ఉంది.
ఉమ్,
సో, దీనికి three years punishment and one lakh fine.
um, Yes.
One lakh fine ఏస్తే వాళ్ళకు నన్ ఆఫ్ ఇది ఫైన్ అనేది ఈజీ, ఈజీ మనీ.
అవును.
వాళ్ళు ఈజీ మనీ టెన్ లాక్స్ ఒక్క బెట్టింగ్‌కి, ఒక్క ప్రమోషన్‌కి చేసిన వాళ్ళు వన్ లాక్ అనేది నార్మల్ అనమాట.
ఓకే.
సో, ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కడ పోతుందంటే వీళ్ళు ప్రమోట్, ఇన్‌స్టిగేట్ చేయడం అనేది యువత పైకెళ్తుంది.
ఉమ్, ఎస్.
యంగ్‌స్టర్స్ అనేది ఎవరైతే మిడిల్ క్లాస్ నుంచి వచ్చి ఆహ్, వాళ్ళ ఇంటి పరిస్థితులు బాగాలేక ఆహ్, అల్ట్రా నారో మైండ్‌సెట్‌లో ఉన్నవాళ్ళు ఏం చేస్తున్నారంటే న్యూయార్క్ మైండ్‌సెట్‌తో అంటే వీళ్ళు ఏందంటే ఇన్నోసెంట్ పీపుల్ అనమాట.
ఉమ్, ఉమ్,
సో, వీళ్ళు ఏం చేస్తున్నారు ఎక్కువ లగ్జరీస్‌కి అలవాటయ్యి ఇంటి పరిస్థితులు చూసుకొని ఏం చేస్తున్నారు ఈ బెట్టింగ్స్‌కి అట్రాక్ట్ అయిపోతున్నారు. సో, వీళ్ళు బెట్టింగ్ ప్రమోట్ చేసేవాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారు క్రీమ్స్‌కి, ఆహ్, జిమ్‌కి ఇట్లాంటివి మనకు ముందు చేస్తూ తర్వాత ఇప్పుడు పరేషాన్
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. పరేషాన్ మా ఇమ్రాన్ ఖాన్.
ఇమ్రాన్ ఖాను.
ఎస్.
సో, తను యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. That is fine. Good way. Okay. తను షా ఆ!
తను ఎప్పుడు ఏ దాని మీద కేసు అయినా తప్పించుకొని పరారీలోనే ఉంటున్నాడు, ఎప్పుడు దొరకడం లేదు. అంటే తనకు అలవాటు అయిపోయిందంటారా ఎట్లా? అసలు నాకు అర్థం కాదు.
అతను దానికి అట్రాక్ట్ అయిపోయి ఉన్నాడు. అంటే నాకేంది అంటే కొందరు ఎట్లుంటారంటే నేను కేసెస్ చేస్తున్నా నన్ను చూసే భయపడతారు.
ఉమ్,
కొంతమంది మైండ్‌సెట్ ఏంటంటే ఆహ్, నేను, నేను రోజు పోలీస్ స్టేషన్ పోతున్నా. నన్ను చూసి అంటే అడ్వాంటేజ్ ఎట్లా యూత్ ఎట్లా తీసుకుంటాడు అన్న అరే పోలీస్ స్టేషన్ పోతాడు అన్న పైన కేసులు ఉన్నాయంటే he is <chuckles> అట్లా.
ఉమ్,
అంటే ఈ టైప్‌లో ఆలోచిస్తారు. కొందరు మైండ్‌సెట్ ఎట్లుంటదంటే పోలీస్ స్టేషన్ అంటే కొందరు భయపడతారు.
హ్మ్.
కొందరు ఎట్లుంటారంటే పోలీస్‌ని పోలీస్ స్టేషన్‌కెళ్ళి, పోలీస్ స్టేషన్‌కెళ్తూ అంటే వాళ్ళది చూపించుకుంటారు. వేరే వాళ్ళు ఆహ్, యు యువత ఏమనుకుంటారంటే అరే! అన్న పోలీస్ స్టేషన్, పోలీసు ఇట్లా హవా చూపించుకుంటాడు అని మైండ్‌సెట్‌తో ఉంటారు. ఇది ఏందంటే వాళ్ళు అయినా ఫస్టు ఇన్‌స్టాగ్రామ్‌లో పరేషాన్ బాయ్స్. సో, ఆయన యాటిట్యూడ్ చూపిస్తే he is a good person అని చూపించుకుంటున్నాడు. ఆహ్, ఓకే. హ్మ్. ఫైన్ అయినది.
ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ అనే పర్సను మైనర్ అబ్బాయిని, మైనర్ అమ్మాయిని తీసుకొని కూడా వాళ్ళతో కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయిస్తూ వచ్చాడు.
ఆ! అవునవును. అవును చూసాం.
వాళ్ళు కూడా చేయడం.
యాక్చువల్‌గా మైనర్ అంటే ఇంకా ఇక్కడ మైనర్‌ని ఏది మనం ఇన్స్ మనం ఏదన్నా వాళ్ళకి ఏది చేసినా కూడా అది సివియర్ పనిష్మెంట్ ఉంటది.
హ్మ్.
అందుకే అంటున్నా ఇగో కంప్లీట్‌గా ఏందంటే వీళ్ళు పోలీస్ వాళ్ళు ఆహ్, ఏందంటే అందరికి ఒకటే సెక్షన్ అప్లై చేస్తారు. ఇండివిడ్యువల్ సెక్షన్ ఏమనండి. అండ్ మోరోవర్ ఈ ప్రమోట్ చేసే వాళ్ళకు ఈ చిన్న సెక్షన్స్ కాకుండా లైక్ ఇది చిన్న సెక్షనే అయినా కూడా పనిష్మెంట్ అనేది సివియర్‌గానే ఉంటుంది.
హ్మ్. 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 సేమ్ సివియర్‌గానే ఉంటుంది.
సి సివియర్‌గా ఉంటుంది. అంటే అలవాటు పడిన వాళ్ళకు ఈజీ.
హ్మ్.
అలవాటు లేని వాళ్ళకు ఇది చాలా ఇది.
సివియర్.
సో, ఇది ఏమైతుందంటే దీంట్లో సూసైడ్‌కి అట్రాక్ట్ అయితది యువత.
ఆల్రెడీ సూసైడ్స్ చాలా వరకు కూడా మన తెలంగాణ రాష్ట్రంలోనే జరిగాయి, ఈ బెట్టింగ్ యాప్‌లో పాల్గొన్న వాళ్ళే.
ఆ! యాక్చువల్‌గా మనకు బీఎన్ఎస్ యాక్ట్‌లో కల్పబుల్ హోమిసైడ్ అని ఉంటది.
హ్మ్. Okay.
ఆహ్, not amount to murder. Actually ఇదేందంటే ఈ సెక్షన్ ఏం చెప్తుంది, కల్పబుల్ హోమిసై హోమిసైడ్ అనేది మర్డర్ చెయ్యాల మర్డర్ చేయించ చెయ్యడం డైరెక్ట్ అనేది ఉండదు వాళ్ళ ఇంటెన్షన్.
హ్మ్.
దానికి అసిస్ట్ చేయడం అంటే వాళ్ళంత మర్డర్ అయి వాళ్ళు చనిపోతారు. ఇది జరగడం వల్ల చనిపోతారు అని తెలిసి ప్రమోట్ చేస్తున్నారు గదా! వాళ్ళకి ఈ సెక్షన్ అప్లై అవుతుంది. మరి మనం పోలీసు వ్యవస్థ సిస్టమ్ అనేది ఒక్కసారి ఆలోచించి ఈ సెక్షన్ పైన అంటే ఆహ్, నా అంటే నా మైండ్‌సెట్ ప్రకారం, మా లాయర్స్ ప్రకారము ఈ సెక్షన్ అనేది అప్లికబుల్ చెయ్యొచ్చు.
ఓకే.
ఎందుకంటే కల్పబుల్ హోమిసైడ్ అనేది ఎగ్జాంపుల్ నేను చెప్తాను మీకు.
హ్మ్.
సపోజ్ మన ఇంటి ముందు ఒక ఆహ్, డ్రైనేజ్ సంథింగ్ ఏదో ఉంది.
హ్మ్. హ్మ్.
మనకు తెలుసు వాళ్ళెళ్తుంటే అందులో పడి చనిపోతారని we know.
Okay.
కానీ మనం ఏం చేస్తాం, దాన్ని ముయ్యకుండా అట్లనే పెడతాము.
హ్మ్.
కానీ అందులో పడి చనిపోతారని తెలిసి కూడా మనము దాన్ని అది క్లోజ్ చేయము. అట్లనే పెట్టేస్తాం. సో, అదే ఎగ్జాంపుల్ తీసుకొని వీళ్ళు ఆహ్, ప్రమోట్ చేయడం వల్ల యువతకు ఎఫెక్ట్ అయితుంది. సూసైడ్స్ అయితున్నాయని తెలుసు. ఈ సెక్షన్ గనుక అప్లై చేస్తే వాళ్ళు ఎవరన్నా ఉండని ఆహ్, టెన్ ఇయర్స్ ఇది శిక్ష అనేది.
హ్మ్. ఓకే.
వీళ్ళు ఎంతసేపు కూడా seven years under seven years శిక్ష చేస్తే ఆహ్, ఇది అన్ని మ్యాజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ కోర్ట్‌లో ట్రయబుల్ అవుతాయి.
హ్మ్.
ఆహ్, ఈ సెక్షన్ గనక అప్లై చేస్తే మాత్రం అసలు వీళ్ళు ఇంకా అసలు సూపర్ ఆ!
హ్మ్. టెన్ ఇయర్స్ వరకు బయటకొచ్చే ఇదే లేదు ఇంకా.
అసలింకా ముందుకు రావాలంటే భయపడతారు.
హ్మ్.
నేనైతే పోలీస్ వ్యవస్థ వాళ్ళకి చెప్పేదేంటి అంటే సెక్షన్స్ కూడా ఒకసారి ఆలోచించి ఎయ్యడము. ఏదో వచ్చారా ఈ వీళ్ళకెట్లా ఒకటి ఆహ్, ఒక బుక్ ఉంటుంది పోలీస్ ఆఫీసర్స్ దగ్గర. రాంగానే ఆహ్, ఒక జతగా ఒక సెక్షన్స్ ఏసేస్తారు. ఆ! ఇది, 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 ఇది అందరికది. ఇండివిడ్యుయల్‌గా చూడండి. వాళ్ళు వాళ్ళు ఎట్లా ఉంటున్నారో చూడండి. వాళ్ళకి అప్లై చేయండి సెక్షన్స్. సో, దానివల్ల క్రైమ్ తగ్గే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. క్రైమ్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఆపరేట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు మెయిన్ ఆపరేటర్లు.
యాహ్!
అంటే దీని వెనకాల ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్లు చాలామంది ఉన్నారని కూడా గతంలో ఒక అడ్వకేట్ కూడా చెప్పడం జరిగింది.
అవును.
అదే కాకుండా మరి ఆపరేట్ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళను బయటికి లాగే అవకాశం ఉందా న్యాయస్థానం ఏమన్నా?
అయితే న్యాయస్థానము హ్మ్.
అంటే పోలీసులే పోలీసులే ముందు పడాలా?
యాహ్! న్యాయస్థానం ఎప్పుడైనా అంటే శిక్ష ప ఏదైతే శిక్ష పడిన తర్వాత దానికేదన్నా చర్య తీసుకుంటది గానీ, ఫ ఇది ఏది గూడా ఫస్ట్ స్టెప్ ఇక్కడ పోలీస్ పోలీస్ సిస్టమ్.
చర్య తీసుకుంటారు. హ్మ్. హ్మ్.
పోలీస్ వ్యవస్థ అనేది ఫస్ట్ ముందు కరెక్ట్‌గా ఉంటే ఈ క్రైమ్ అనేది తగ్గుతుంది.
హ్మ్.
న్యాయస్థానాలు దాన్ని జడ్జ్‌మెంట్ అనేది వాట్ ఇప్పుడు మనము
వాళ్ళకెలాంటి శిక్షలు పడుతుండొచ్చు? ఎందుకంటే ఇప్పుడు నా ఆపరేట్ చేసే వాళ్ళదే మెయిన్ పాత్రధారులు.
అవును.
వాళ్ళే మెయిన్.
హ్మ్.
ఎందుకంటే డబ్బుకు లోబడిపోయి కూడా వాళ్ళు డబ్బెలా సంపాదించాలి అనే ఇది తోటి ఈ యాపులు చేసుకుంటూ మొత్తం యూత్‌నంతా కూడా ఆహ్, దానికి అడిక్ట్ చేస్తా ఉన్నారు.
అవును.
అంటే మెయిన్ రీజన్ వాళ్ళే కాబట్టి ఒకవేళ వాళ్ళని బయటికి లాగితే గనక
అయితే ఈ ఆపరేట్ చేసే వాళ్ళనేది కనిపించరు. ఫస్ట్ వీళ్ళు బెంగుళూరు, ఢిల్లీ వేరే ప్రదేశాలలో ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళ టార్గెట్ ఏందంటే నాన్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు.
హ్మ్.
ఇన్నోసెంట్ పీపుల్‌ని టార్గెట్ చేస్తారు.
హ్మ్.
వీళ్ళ కోసం ప్రమోట్ చేసేవాళ్ళు కావాలి. ఎవరు ఇన్‌స్టాగ్రామ్‌లో ఆ!
అందుకే ఇక్కడ వీళ్ళకి చెక్ పెడితే వాళ్ళది జరగదు.
ఆ! వ వీళ్ళ వీళ్ళని ఎవరైతే, ఎవరైతే ఇన్‌స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎక్కువున్నారో, ఇప్పుడు ఫ్రేమ్ 'బిగ్ బాస్' ఫ్రేమ్‌లో వీళ్ళు వీళ్ళని టార్గె వీళ్ళని ప్రమోటర్‌గా తీసుకొని మనీ అయితే టూ మచ్ లెవెల్‌లో ఇస్తున్నారు ఈ ప్రమోషన్‌కి.
ఆ! అవును. అవును. అవును.
ఇంకా వీళ్ళు ఈజీ మనీకి అలవాటయ్యారు.
అవును.
ఆహ్, ఈ యాంకర్స్ వీళ్ళు ఇక్కడ ఈ మన హైదరాబాద్‌లో ఉన్నప్పుడే వీళ్ళకు ఓ లెవెల్ కనిపిస్తది.
అవును.
వీళ్ళ నిజం వీళ్ళ ఎనక ఉన్నది ప్రపంచం వేరే ఉంటుంది. వీళ్ళు ఖాళీ చూ వచ్చి అడ్వర్టైజ్‌లు ఇయ్యడము, ప్రమోట్ చేయడము, ఇది ఖాళీ ఏందంటే వీళ్ళ ఫాలోవర్స్‌ని బట్టే వీళ్ళకు ఒక నేము, ఫేము.
అవును.
అండ్ వాళ్ళకు టాలెంట్ ఉంది, స్కిల్ ఉంది.
హ్మ్.
ఈ ఎవరైతే ఏ మనకున్న టాలెంట్, స్కిల్‌తోని ఏదైనా కొట్టొచ్చు.
హ్మ్.
ఇదే తప్పుదారి ఎళ్ళాలని లేదు. అంటే ఈ ప్రమోట్ చేసి డబ్బు సంపాదించాలని లేదు.
హ్మ్. అది ఓకే. అందుకని చెప్పేసి అంటున్నా. అంటే ఇప్పుడు ఆడు ఆహ్, ఈ బెట్టింగ్ యాప్‌లలో పాల్గొంటున్న వాళ్ళు కానీ, ఆడుతున్నారు, డబ్బు పెట్టి మోసపోతున్నారు. కొంతమంది కుటుంబాలే దానివల్ల నాశనం అవుతున్నాయి.
హ్మ్. అవును.
వాళ్ళకేం చెప్పదలుచుకున్నారు? ప్రమోట్ చేసే వాళ్ళకేం చెప్పదలుచుకున్నారు? ఆపరేట్ చేసే వాళ్ళకి ఏం చెప్ప చెప్పదలుచుకుంది న్యాయస్థానం?
అయితే ఫస్ట్ ప్రమోట్ చేసే వాళ్ళది ఫస్ట్ స్టెప్ రాంగ్.
హ్మ్.
అయితే ప్రమోట్ చేయడం వల్ల ఈళ్ళది ఏందంటే ముందు ఒకటి చెప్తున్నారు ప్రమోట్.
హ్మ్.
వీళ్ళు ప్రమోట్ చేసే ఫస్ట్ సిస్టమ్ వేరే ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి మనం అట్రాక్ట్ అయితాం.
యెస్.
మన ఫ్యాన్ అయిపోతారు.
హ్మ్.
ఇగ వాళ్ళు ఏది చెప్పింది వీళ్ళు అట్రాక్ట్ అయిపోతుర్రు.
అవును.
అయితే ఇక్కడ వీళ్ళు అట్రాక్ట్ అయితున్నారు ఎవరైతే ఆడేవాళ్ళో, వీళ్ళ ఇంట్లో పేరెంట్స్‌ని వాళ్ళు చాలా ఈ ఇదంతా ఎవరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే సఫర్ అయితుర్రు.
అవును.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళే. వాళ్ళు మనీకి హ్మ్.
వాళ్ళే ఎక్కువ మనీకి అంటే ఈజీ ప్రాసెస్లో మనీ సంపాదించడం ఎట్లా అని వాళ్ళ గోల్స్ పక్కన పెట్టుకొని వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు చూసుకోకుండా, అంటే ఇది ఒక పరంగా చెప్పాలంటే లేజీ లేజీ తత్వంలోనే అనుకోవచ్చు.
యెస్. అవును. మ
అలా దీనికి అడిక్ట్ అయిపోయి ఇంట్లో కూర్చొని ఆ ఫోన్లలో ఆన్లైన్ గేమ్లు ఆడడం, బెట్టింగ్.
అయితే వాళ్ళకి తెలవని విషయం ఏందంటే ఆహ్, ఇది <smacks lips> వీళ్ళు ఎవరైతే ఉన్నారో పేరెంట్స్ వాళ్ళని ఇంట్లో చూస్తారు గదా! వాళ్ళకి ఐడియా ఉంటది. ఏదన్నా కౌన్సెలింగ్ ఇప్పియడము. మంచి అంటే మనకి ఏఐస్ కూడా ఉన్నాయి. అంటే తక్కువ చదువుకున్నా సరే ఏఐ డిప్ ఏఐని యూజ్ చేసుకొని అంటే ఏదైనా కంటెంట్ యూజ్ ఉన్న జాబ్స్ కానీ చిన్న చిన్నవి గూడా లైక్ నీకు ఏ కంటె ఏదొచ్చినా గూడా నువ్వు దాన్ని ఒక క్రేజ్‌గా చెయ్యి. ఇప్పుడు ఎవరైనా నువ్వు ఏం చేస్తావంటే నేను యూట్యూబ్ స్టార్ అవుతా.
ఎస్. అవును.
సరే నీ ఇష్టం అది. Your personal YouTube star is also not a ఆహ్, ఇది మంచి హ్మ్.
అవును. కానీ స్టార్ అవ్వాలి. కాకపోతే నువ్వు ఏం చేస్తున్నావు ఫస్ట్, మన వల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు.
యెస్. నువ్వు చిన్నది చేసినా నువ్వు చాయ్ బండి పెట్టినా గూడా నువ్వు దాన్ని చూపించే విధానం చూపిస్తే ఆహ్, న ఆ విధానం వేరే ఉంటుంది.
అంతే. అవును. ఆ డెడికేషన్ వేరే ఉంటది. వేరే ఉంటది.
నువ్వు అది ఆ కంటెంట్ క్రియేట్ చెయ్యి.
హ్మ్.
నువ్వు దాన్ని ఒకలాగా చూపి ప్రజలల్లో.
హ్మ్.
ఆ చాయ్ ఓనర్ గూడా మనం ఢిల్లీలో చూసాం అతన్ని ఒక యూట్యూబ్ స్టార్ చాయ్ సేల్.
అవును.
అతను మోడీ సార్‌తోని ఫోటోస్ దిగడము ఇదంతా.
అవును. అవును.
అది చి నీ ఏ ప్రొఫెషనల్ చిన్న జాబ్ అయినా నువ్వు చిన్న వర్క్ అయినా సరే చూపించే విధానంలో ఉంటుంది.
అవును.
అది. అయితే యువత అనేది మెయిన్ ప్రమోటర్‌లకు అట్రాక్ట్ కావద్దు. మీకంటూ ఒక ఫ్యామిలీ అంటే మీకంటూ పేరెంట్స్ ఉంటారు. మీకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి.
యెస్.
అండ్ దీనికి అడిక్ట్ అయిపోయి మీ లైఫ్స్ ఖరాబ్ చేసుకోవడం అనేది అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈళ్ళున్న వాళ్ళని మనం ఏం చేయలేము. వాళ్ళింకా అసలు ఆల్రెడీ ఎళ్ళిపోయినారు వాళ్ళు ఆ లోతులోకి.
అవును.
అయితే వాళ్ళ ఎళ్ళిపోయినారు. ఇంకా నెక్స్ట్ జనరేషన్ మన జనరేషన్‌కి ఇట్లాంటివి అట్రాక్ట్ కాకుండా చిన్న ఏ చిన్న జాబ్ అయినా పెద్దగా ఉండేలాగా వాళ్ళది వాళ్ళు కంటెంట్ క్రియేట్ చేస్తూ బయటికి రావడము. అండ్ మోర్ ఓవర్ ఈ ప్రమోటర్‌లకు అట్రాక్ట్ కావద్దు. వీళ్ళు ఎంతసేపు కూడా డబ్బుకు అలవాటైన వాళ్ళు.
అవును.
డబ్బు కోసం ఏదైనా చేస్తారు.
హ్మ్.
సో, డబ్బు కోసం ఏదైనా చేసే వాళ్ళని మనం వాళ్ళు ఎక్కడనో ఉండి ప్రమోట్ చేసి వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి మనము వాళ్ళ వాళ్ళు చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఆహ్, మ హ్యాపీలీ లైఫ్ లీడ్ చేస్తారు. మీరిక్కడ నాశనం అయిపోతుర్రు. మీ ఫ్యామిలీస్ సఫర్ అయిపోతున్నాయి.
యెస్.
మీకంటూ రేపు ఆహ్, ఫ్యూచర్ ఉండదు.
అవును.
ఆహ్, వచ్చే జనరేషన్ వాళ్ళకి చెప్తున్నా. ఇప్పుడు ఆల్రెడీ మునిగిన పోయిన వాళ్ళని మనం ఏం చేయలేము.
ఏం చేయలేం.
వాళ్ళు ఇది చూసి ఇంకా అరే! అనుభవించేసిర్రు, పోయినారు.
అవును.
ఎన్నో ఫ్యామిలీస్ సఫర్ అయినాయి.
అవును.
ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు.
హ్మ్.
అందుకే ఈ సూసైడ్‌కి కారణమైన ఈ ప్రమోటర్స్ పైన, ఈ ఇది ఎవరైతే ఇన్‌ఫ్లుయెన్సర్స్ పైన కల్పబుల్ హోమిసైడ్ సెక్షన్ అనేది అప్లై చేస్తే ఆటోమేటిక్‌గా నాకు తెలిసి క్రైమ్స్ అనేది ఈ కమిటెడ్ క్రైమ్స్ అనేది తగ్గిపోతాయి.
హ్మ్. యెస్. యెస్.
Okay, thank you thank you so much అండి. ఎందుకంటే చూసాం కదా మరి ఇప్పటిదాకా కూడా, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి వరకు అడిక్ట్ అయ్యి ఆ గేమ్స్ ఆడిన వాళ్ళు వాళ్ళు కూడా కొంచెం రియలైజ్ అవ్వాలి. ఎందుకంటే చాలామంది కూడా చాలా కుటుంబాలు సఫర్ అయ్యాయి, చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మా హిట్ టీవీ ద్వారా, ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ అనేటివి చాలా డేంజరస్. మీ ఒక్కరి లైఫే కాదు పాడు చేసేది, మీ వెనకాలన్న కుటుంబం అంతా కూడా నాశనం అవుతూ అయిపోతుంది. కాబట్టి అందుకని చెప్పేసి ఈ ప్రమోటర్స్ ఎవరైతే ఇప్పటి వరకు చేశారో, ప్రమోట్ చేశారో, అంటే వాళ్ళు ఒక మాట మాట్లాడుతున్నారంటే మేము ప్రమోట్ చేసే మేము సెలబ్రిటీస్ కాబట్టి మాకు వచ్చిన ఆఫర్ని మేము యూజ్ చేసుకున్నాం తప్ప మేము ఇంత పెద్ద సీరియస్గా అవుతుందని చెప్పేసి మేము అనుకోలేదు. ఎవరిని మేము ఇన్ అంటే వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేయలేదు, మళ్ళీ ఇంకోసారి చెయ్యము అని అంటున్నారు. కానీ అది నేరం అని తెలిసినా, అది నేరం కాదని తెలిసినా, చేసినప్పుడు తప్పు చేసినప్పుడు తప్పు తప్పే, శిక్ష అనుభవించక తప్పదు అని చెప్పేసి చట్టం చెబుతుంది, అలాగే న్యాయం చెప్తుంది, న్యాయస్థానం కూడా అదే తీర్పునిస్తుంది. ఇంకొకటి, ఇక మీదట కూడా అంటే ఆపరేట్ చేసేవాడు ఆపడది, ఎందుకంటే వాడికి డబ్బు కావాలి, ప్రజలు ఏమైపోయినా అవసరం లేదు, యూత్ ఏమైపోయినా అవసరం లేదు, కాబట్టి వాడు ఆపరేట్ చేస్తూనే ఉంటాడు. కానీ వాళ్ళని శిక్షించే ముందు ఈ ప్రమోట్ చేసే వాళ్ళని శిక్షిస్తేనే ఇది దీనికి అనేటిది ఒక పులి స్టాప్ పెట్టగలుగుతాము అని చెప్పేసి పోలీస్ సిబ్బంది కూడా ముందుగా సజ్జనార్ దీంట్లో మరి సజ్జనార్ సార్కి అయితే హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఈ విషయంలో మాత్రము తను ముందడుగేసి చాలా సీరియస్గా ఈ కేసును తీసుకొని నడిపిస్తూ ఉన్నారు. అందుకు మరి ఇక మీదట ప్రమోట్ చేయాలనుకునే వాళ్ళు కూడా వాళ్ళ గుండెల్లో రైళ్ళు ఇప్పటికే పరిగెడుతున్నాయి అనేది కూడా అర్థమవుతూనే ఉంది. అందుకు ఎవ్వరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి సపోర్ట్ చేయొద్దు, ప్రమోట్ చేయొద్దు. ఇక మీదట యూత్ వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు సహాయపడే విధంగా ఉండండి. కానీ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లు ఇవన్నీ వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఇష్టం వచ్చిన వీడియోలు పెట్టడము, వాళ్ళకి ఇష్టం వచ్చిన యాప్లలో గేమ్లు ఆడడం, బెట్టింగ్ పెట్టి అని చెప్పేసి ఇవన్నీ నేరం కింద పరిగణిస్తాయి. కాబట్టి ప్రజలకు ఉపయోగపడే విధంగా వీటిని యూజ్ చేసుకోండి అని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.